అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈరోజు వీడియోలో మనం పాక్ ఆక్రమిత kashmir POK లో ప్రస్తుతం గొడవలు జరుగుతున్నాయి. ఆ గొడవలు ఏంటి, ఎందుకు జరుగుతున్నాయి అన్న దాని గురించి మాట్లాడుకుందాం. అయితే ఇది తెలుసుకునే ముందు మనం ఒకసారి అసలు పాక్ ఆక్రమిత kashmir ఎలా ఏర్పడింది, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న పరిస్థితులు ఏంటి, ఇప్పుడు జరుగుతున్న గొడవలు భవిష్యత్తులో దేనికి దారితీసే ప్రమాదం ఉంది అన్నదాన్ని ఒకసారి మాట్లాడుకుందాం. ముందుగా పాక్ ఆక్రమిత kashmir ఎలా ఏర్పడింది అన్నదాని గురించి మాట్లాడుకుందాం. గులాబ్ సింగ్ 1822లో జమ్మూకి రాజుగా ఉండేవారు. అప్పుడు kashmir సిక్కుల అధీనంలోనే ఉండేది. అయితే 1845లో మొదటిసారి బ్రిటిష్ వాళ్ళకి సిక్కులకి మధ్య యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో మన గులాబ్ సింగ్ గారు బ్రిటిష్ వాళ్ళకి సహాయం చేశారు. సిక్కులు ఓడిపోయారు. సిక్కులు ఓడిపోతే అప్పుడు ఆ యుద్ధంలో సహకరించినందుకు కానీ గులాబ్ సింగ్ని జమ్మూకి ఇండిపెండెంట్ రాజుగా, అంటే స్వయం ప్రతిపత్తి కలిగిన రాజుగా గుర్తించడం జరిగింది బ్రిటిష్ వాళ్ళు. అయితే అప్పుడు గులాబ్ సింగ్ తెలివిగా ఒక పని చేశారు. ఆయన ఏం చేశారంటే ఇండెమ్నిటీ అంటారు. అంటే ఒక డ్యామేజ్ వల్ల, ఏదైనా డ్యామేజ్ వల్ల కలిగే లాస్ ఎంత అని చూసుకొని, సో kashmir వల్ల కలిగిన, సిక్కుల వల్ల కలిగిన నష్టాన్ని మొత్తం బ్రిటిష్ వాళ్ళకి చెల్లించి కాశ్మీర్ని బదులుగా తీసుకున్నారు. దాన్ని సేల్ డీడ్ అనేవారు అప్పట్లో. అది చాలా పాపులర్. సో ఆ రకంగా జమ్మూ కాశ్మీర్కి గులాబ్ సింగ్ ఆధీనంలో ఆయన స్వయం ప్రతిపత్తి కలిగిన రాజుగా బ్రిటిష్ వాళ్ళచే గుర్తించబడి ఆ రాజ్యం ఏర్పాటవడం జరిగింది. ఇది ఒరిజినల్గా jammu kashmir తాలూకా చరిత్ర మొదటగా ప్రారంభమైంది. అయితే ఆ తర్వాత 1857న సిపాయిల తిరుగుబాటు జరగడానికి కొన్ని సంవత్సరాల ముందు, అంటే ఒక 10 ఏళ్ళ ముందు, మరలా బ్రిటిష్ వాళ్ళు గులాబ్ సింగ్ కొడుకు ప్రతాప్ సింగ్కి సహకరించి గులాబ్ సింగ్ని సింహాసనం నుంచి కిందకి దించేస్తారు. సో ప్రతాప్ సింగ్ దానికి బదులుగా 1857న సిపాయిల తిరుగుబాటులో మరలా బ్రిటిష్ వాళ్ళకి సహకరించడం జరిగింది. అంటే భారతీయులతో పాటు పోరాడకుండా బ్రిటిష్ వాళ్ళతో పాటు ఆయన పోరాటం జరిగింది. అలా బ్రిటిష్ వాళ్ళతో పాటు ఒక రకమైన సఖ్యతని మెయింటైన్ చేస్తూ మనవాడు ఇండిపెండెంట్ రాజుగా కంటిన్యూ అవ్వడాన్ని వాళ్ళ తాలూకా సంస్థానంలో ఒకరి తర్వాత ఒకరికి వస్తూ ఉంది. I think Pratap Singh గారి అబ్బాయి రణబీర్ సింగ్ అనుకుంటా, ఆయన ఒక 20 ఏళ్ళు 40 ఏళ్ళంతో పాలించారు. ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి హరి సింగ్, అంటే 1925 నుంచి 52 వరకు అనుకుంటా, 27 ఏళ్ళ పాటు హరి సింగ్ జమ్మూ కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తి కలిగిన రాజుగా ఉండేవారు. అంటే స్వాతంత్రం వచ్చినప్పుడు 1947 భారత్ పాకిస్తాన్ విడిపోయినప్పుడు హరి సింగ్ జమ్మూ కాశ్మీర్కి రాజుగా ఉండేవారు. అయితే 1947 స్వాతంత్రం వచ్చినప్పుడు హరి సింగ్ ఏం చేశారంటే భారత్తో పాకిస్తాన్తో ఇద్దరితో రెండు అగ్రిమెంట్లు చేసుకొని తను మాత్రం స్వయం ప్రతిపత్తి కలిగిన రాజుగానే ఉండిపోయి ఇద్దరితో వాళ్ళ అగ్రిమెంట్లు ఇది చేసుకునేటట్టుగా హరి సింగ్ కంటిన్యూ చేశారు. అయితే ఉండేది భారత భూభాగంలో, కానీ ఒక స్వయం ప్రతిపత్తి కలిగిన ప్రదేశంగా భారతదేశం పాకిస్తాన్ ఇద్దరితో కూడా తను సహాయ సహకారాలు ఉండేటట్టుగా ఇది మొదటగా చేసుకున్న ఒప్పందం. అయితే కొన్నాళ్ళ తర్వాత హరి సింగ్ మీద, అంటే 1939 నుంచి 45 మధ్యలో రెండో ప్రపంచ యుద్ధం జరిగింది. ఈ రెండో ప్రపంచ యుద్ధం జరిగిన టైంలో, అంటే ఆ ప్రపంచ యుద్ధం నుంచి వెనక్కి వచ్చిన యోధులు కొంతమంది అప్పట్లో ఉన్న ఈ శిస్తు పన్నులు ఉండేవి. ఆ శిస్తులకి కొంచెం వ్యతిరేకంగా ఉండేవారు. ఎందుకంటే జమీందారీ శిస్తులని కానీ, వాళ్ళు పండించే పంట సగానికి సగం ప్రభువులకి ఇవ్వాలని కానీ, ఇలాంటి పన్నులు ఎక్కువగా ఉండేవి. దాంతో అప్పుడప్పుడే కాస్త ప్రపంచ యుద్ధం నుంచి బయటకు వచ్చిన యోధులు ఇలాంటి వాళ్ళు కొంతమంది తిరుగుబాటు చేయడానికి మొదలుపెట్టారు. నేను ఎందుకు కట్టాలి ఇది, మాకు అవసరం లేదు అని చెప్పి మొదటగా ఒక 50 మంది ప్రారంభించి అలా మెల్లమెల్లగా వాళ్ళతో పాటు ఇంకా కాస్త మంది జాయిన్ అయ్యి వాళ్ళు మహారాజుకి వ్యతిరేకంగా పోరాడడం మొదలుపెట్టారు. ఇది పూంచ్ అని ఏరియా, అంటే ఇప్పుడు పాక్ ఆక్రమిత kashmir ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియాలో మొదలయ్యి మెల్లగా అలా పంజాబ్ అంటే పాకిస్తాన్లో ఉన్న ఏరియాలోని అక్కడి నుంచి కూడా మనుషులు రావడం మొదలుపెట్టారు. ఒక రకంగా పాకిస్తాన్ కూడా ఖచ్చితంగా తన సపోర్టు వీళ్ళకి నెమ్మది నెమ్మదిగా అందించడం జరిగింది. అందుకని వీళ్ళు ఇంకాస్త ఆ ఏరియాలో ప్రారంభమైంది, ఇంకాస్త కొన్ని ఏరియాల్లో కూడా స్టార్ట్ అయ్యి వీళ్ళు అలా కొన్ని ఏరియాలని వాళ్ళ కంట్రోల్లో తీసుకోవడం మొదలుపెట్టారు.
హరి సింగ్ చాలా వరకు కష్టపడ్డారు ఎలాగైనా వీళ్ళని కంట్రోల్ చేద్దామని. కానీ అది చేయి దాటిపోతుంది అని తెలిసి హరి సింగ్ ఏం చేశారంటే భారతదేశం దగ్గరికి వచ్చి ఇక నుంచి మీది ఆధీనంలోనే kashmir, మొత్తం మిలిటరీకి సంబంధించి కానీ కేంద్రం అధీనంలో ఉన్న అన్నింటినీ మీకే నేను రాసిచ్చేస్తున్నాను, మీరు ఇక నుంచి దీన్ని చూసుకోవాలి అని చెప్పి హరి సింగ్ భారతదేశంతో అగ్రిమెంట్ చేసుకున్నారు. అప్పుడు భారతదేశం సైనికులు వీళ్ళందరూ అక్కడికి వచ్చి ఆ గొడవ ప్రారంభమైంది. అయితే అప్పటికే పాకిస్తాన్ సహాయంతో కొంత ప్లేస్ ఏదైతే ఇప్పుడు పాక్ ఆక్రమిత kashmir అని ఉందో ఆ ప్లేస్ని ఆల్రెడీ వాళ్ళు తీసుకోవడం జరిగింది. దాంతో అప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య గొడవలు జరగడం కానీ, లేదా అప్పటి ప్రధానమంత్రి యుఎన్ఓ దగ్గరికి వెళ్ళి మీరు దీన్ని ఎలాగైనా ఖండించాలి ఏమైనా చేయాలి, ఇప్పుడున్నంత ఇది అప్పుడు ఉండేది కాదు కాబట్టి అప్పుడప్పుడే ఏర్పాటైన ప్రభుత్వాలు, అందుకని వాళ్ళు ప్రతిదానికి యుఎన్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. యుఎన్ వాళ్ళు వచ్చి మీరు దయచేసి కొట్టుకోకండి, ఒక సీజ్ ఫైర్ అగ్రిమెంట్ చేసుకొని ప్రస్తుతానికి రాబోయే రోజుల్లో మేము అక్కడ ఒక ప్లెబిసైట్ అంటే ప్రజాభిప్రాయాన్ని నిర్వహించి వాళ్ళు ఎక్కడ నచ్చితే అక్కడికి పంపించేస్తాం అని చెప్పి వాళ్ళు ఒక పెద్దన్న పాత్రని ఏదో పోషించి మెల్లగా అప్పటికి సెటిల్ చేసి సైలెంట్గా వెళ్ళిపోయారు. అలా పాక్ ఆక్రమిత kashmir అనేది ఏర్పడడం జరిగింది. అయితే ఏర్పాటైతే జరిగింది, కానీ అప్పుడు వాళ్ళకి తెలిసి వచ్చిన విషయాలు మెల్లమెల్లగా అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళ పరిస్థితి ఏం జరిగిందంటే, సరే ఏర్పాటు అయిపోయింది, సరైన నాయకత్వం లేదు, సరిగా చదువుకున్న వాళ్ళు లేరు, అడ్మినిస్ట్రేషన్ పాలన ఎవరికీ తెలియదు, నెక్స్ట్ ఏం చేయాలో తెలియదు. వాళ్ళకి కొద్ది రోజుల్లోనే అర్థమైపోయింది ఇక్కడ పరిస్థితి ఏం వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. దాంతో పాకిస్తాన్ మెల్లగా కంట్రోల్ తీసుకుంది. మొదటగా వాళ్ళకి పాలనలో సపోర్ట్ చేస్తామని చెప్పారు. మెల్లమెల్లగా వాళ్ళ విషయాల్లో జోక్యం చేసుకోవడం మొదలుపెట్టారు. అప్పట్లో ఉన్న వాళ్ళకి ఇది అస్సలు నచ్చేది కాదు, ఎందుకంటే వాళ్ళు ప్రకటించిందే ఆజాదీ, ఎందుకంటే వాళ్ళు మొదటి నుంచి స్వయం ప్రతిపత్తిగా ఉండేవారు. వాళ్ళు వీళ్ళు మళ్ళీ ఇన్వాల్వ్మెంట్, ఇప్పటి వరకు ఇక్కడ ఇన్వాల్వ్మెంట్ నుంచి బయటకు వచ్చాం, రాజుగారి దగ్గర నుంచి ఇప్పుడు వీళ్ళు కుమ్ముతున్నారు అని స్లోగా కొంతమందికి అర్థమైంది. కానీ అప్పటికే చేతులు కాలేక ఆకులు పట్టుకునే పరిస్థితి వచ్చింది. సో మెల్లమెల్లగా పాకిస్తాన్ వాళ్ళు ఒకటి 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 చేస్తూ కంట్రోల్ సంపాదించారు. అయితే పాకిస్తాన్లో కలిపేసి ఉండేవారు. ఎందుకు కలపలేదంటే యుఎన్ వాళ్ళు రావడం, అది అక్కడ లైన్ ఆఫ్ కంట్రోల్ని గీయడం, ఖచ్చితంగా ఏమీ చేయలేకపోయారు. అందుకని చెప్పి దాన్ని సెపరేట్గా ఉంచుతూ, కానీ కంట్రోల్ మాత్రం పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు ఉంచుకొని, అలాగే గవర్నమెంట్ ఏదో పేరుకి సుప్రీంకోర్టు న్యాయమూర్తులని వాళ్ళని వీళ్ళని లేదా గవర్నర్లని ఏదో అపాయింట్ చేస్తూ అలా నడిపిస్తున్నారు. ఇప్పటికీ ఏదో ఎలక్షన్ జరుగుతుంటే కానీ పేరుకే, అది వాళ్ళకే తెలుసు, అక్కడ ఉన్న వాళ్ళకే తెలుసు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళకి అర్థమైపోయింది చాలా క్లియర్గా, ఎక్కువ టైం పట్టలేదు, మనం పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డాం అని చాలా క్లియర్గా అర్థమైంది. కానీ అప్పట్లో పరిస్థితి ఎలా ఉండేదంటే పాకిస్తాన్ దగ్గరికి వెళ్ళలేరు, వాళ్ళకి అర్థమైంది ఆల్రెడీ వాళ్ళు పీకు తింటున్నారని. అలాగని భారతదేశం వైపు కూడా చూడలేరు, ఎందుకంటే భారతదేశం కూడా అప్పుడప్పుడు ఇప్పుడున్నంత మంచి పెద్ద ఆర్థిక వ్యవస్థ గట్ట కాదు. తను కూడా కష్టాలు పడుతూ, అలాగే ఉన్న నాయకత్వం కూడా అంతంత మాత్రంగా ఇప్పుడున్న నాయకుల్లా కాదు కాబట్టి మెల్లమెల్లగా వాళ్ళు కూడా రావడం వల్ల ఎటువైపు చూడలేకపోయారు. సర్లే ఏదో నడుస్తుంది కదా నడవని అన్న టైప్లో. అలాగే ఇంకా రాజకీయ నాయకులు తెలిసిందే కదా, వాళ్ళు ఏదో కొంతమంది వాళ్ళ కంట్రోల్లో తీసుకుని పాపం జనాలను అలాగా కంట్రోల్ చేసి పడేశారు. ఒరిజినల్గా చెప్పాలి అంటే ఒకప్పటి ఆ ప్రదేశం ఒకటి చాలా అందమైన ప్రదేశం, ఇప్పటికీ అందమైన ప్రదేశమే. ప్రాపర్ మల్టీకల్చర్ ఎన్వైర్న్మెంట్కి ఒక నిదర్శనం. అంటే ముస్లిమ్స్ కానీ, కాశ్మీరీ పండిట్స్ కానీ, బుద్ధిస్టులు కానీ వీళ్ళందరూ ఉండేవారు వ్యాలీలో. వాళ్ళ వాళ్ళ పర్సంటేజ్లు బట్టి వాళ్ళంతా ఉంటూ చాలా చక్కటి వాతావరణం ఒకప్పుడు ఉండేది అని పుస్తకాల్లో చాలా వరకు రాస్తూ ఉంటారు. అలాంటిది అప్పటి నుంచి ఆ గొడవలు జరిగినప్పుడు కాశ్మీరీ పండిట్ని, సిక్కుల్ని వీళ్ళందరినీ ఊచకోత కోయడం జరిగింది, బుద్ధిస్టుల్ని వాళ్ళందరినీ. అలాగే దాడుల్లో ముస్లిమ్స్ కూడా ఖచ్చితంగా మరణించే ఉంటారు. అలా వీళ్ళంతా అనవసరంగా ఒక మంచి వాతావరణం నుంచి ఒక టెర్రరిజం ప్రేరేపిత వాతావరణంలోకి బలవంతంగా ఎంటర్ అయిపోయారు. అంతే, ఎప్పుడైనా తిరుగుబాటు చేస్తే తర్వాత ఏమొస్తుంది అని తెలుసుకునే బలమైన నాయకత్వం, పాలనా వ్యవస్థ లేకపోతే ఇలాంటి పరిస్థితులు వస్తాయి అనడానికి ఆ ప్రదేశం ఒక నిదర్శనం అయిపోయింది. సరే, రోజులేవో గడిచాయి, అంతా జరుగుతుంది, వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉన్నాయి పాపం. ఇది ఇలా జరుగుతుండగా భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఏ రకంగా మెరుగునపడిందో అందరికీ తెలుసు. ఆర్టికల్ 370 ఎత్తేసిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఈరోజు భారతదేశంలో మిగతా ప్రదేశాల్లో జనాలు ఎలా బతుకుతున్నారో జమ్మూ కాశ్మీర్లో కూడా అలాగే శుభ్రంగా బ్రతుకుతున్నారు. ఇది చూసినప్పటి నుంచి అక్కడున్న ప్రజలు ఎంతైనా మన అన్నదమ్ములు అక్క చెల్లెలు కాబట్టి వాళ్ళకి ఒక రకమైన కష్టం ప్రారంభమైంది ఇప్పుడు చూస్తే. ఎందుకంటే ఇటువైపు ఉన్న అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళు మామూలుగానే బ్రతుకుతున్నారు. అక్కడ ఒకటి బ్రతకడానికి మిలిటరీ కంట్రోల్ కానీ గవర్నమెంట్ కంట్రోల్ కానీ ఇవన్నీ, రెండు ఇన్ఫ్లేషన్. కరోనా టైంలో వాళ్ళని చూసిన వాళ్ళు ఎవరు లేరు. ఇన్ఫ్లేషన్ ఆకాశానికి అంటిపోయింది. పాకిస్తాన్లో ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉందో అందరికీ తెలుసు. తినడానికి అంటే కనీసం రోటీ చేసుకోవడానికి ఫ్లవర్ కూడా కొనుక్కోలేని పరిస్థితిలో చాలామంది ఉన్నారు. అలా నిత్యావసర వస్తువులు తినడానికి తిండి లేని పరిస్థితుల్లో వాళ్ళు ఇప్పుడు గొడవ చేయడం మొదలుపెట్టారు. అయితే ఆ ప్రదేశంలో జరిగిన గొడవ, పాకిస్తాన్లో ఎన్ని గొడవలు జరిగినా పర్లేదు కానీ ఈ ప్రదేశంలో జరిగిన గొడవకి పాకిస్తాన్ కొంచెం సీరియస్గా తీసుకుంటుంది. ఎందుకంటే పక్కన ఉన్న భారతదేశం దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటుంది. అలాగే చుట్టూ చూస్తున్న అమెరికా మిగతా దేశాలు కూడా ఒరే ఏమాత్రం చేయలేదు మీకు ఎందుకురా ప్లీజ్ అని అంటారని చెప్పి వాళ్ళు ఆల్రెడీ వరల్డ్ బ్యాంక్ నుంచి వాళ్ళు అప్పులు తెచ్చుకుంటున్నారు. రోజు అదే పనిలో ఉంటారు. పనిలో పని ఎలాగే ఆ తెచ్చిన డబ్బుల్లో సరే తీసుకోండి సార్, ప్రస్తుతానికి దీన్ని పడిపోండి అని చెప్పి మెల్లగా వాటిని కంట్రోల్ చేశారు. అయితే కంట్రోల్ చేసిన దేన్ని? ఇన్ఫ్లేషన్ని కంట్రోల్ చేయలేదు, చేయలేరు కూడా అంత ఈజీగా. ప్రస్తుతం ఉన్న ఎవరైతే ఆగ్రహం వ్యక్తం చేశారో ఆయా నాయకుల్ని కంట్రోల్ చేసి ఉంటారు. కానీ నిజమైన ప్రజల ఆగ్రహం అలాగే ఉంది, అలాగే ఉంటుంది కూడా. ఎందుకంటే సరైన ప్రభుత్వం లేని ప్రతి ప్రదేశంలో ప్రజల ఆగ్రహానికి వాళ్ళు గురవడం అన్నది సర్వసాధారణం. ఇది ఈరోజు కంట్రోల్ అవ్వచ్చు, కానీ ఇది నివురుగప్పిన నిప్పు లాంటిది. వాళ్ళు ఖచ్చితంగా తిరగబడతారు. తిరగబడి ఇది దేనికి దారి తీస్తుంది అని చెప్పడం ఇప్పుడు కొంచెం కష్టం. ఎందుకంటే మన దేశంలో కూడా ప్రస్తుతం ఎలక్షన్ జరగడం, వచ్చే ప్రభుత్వం ఏంటి, ఆ ప్రభుత్వానికి వచ్చే మెజారిటీ ఏంటి, ఇలాంటి రకరకాల వాటి మీద ఇది కూడా డిపెండ్ అయి ఉంటుంది. రాబోయే రోజుల్లో ఇది ఖచ్చితంగా మనకి ఒకవేళ స్థిరమైన ప్రభుత్వం వచ్చి అక్కడ మళ్ళీ అల్లర్లు ప్రారంభమైతే ఇది ఎక్కడ వరకైనా వెళ్ళొచ్చు. అంటే ఒక రకంగా మరలా అది మొత్తం భారతదేశంలో అంటే ఇప్పుడు కానీ ప్రజాభిప్రాయం అక్కడ పెడితే నాకు తెలిసి మత పిచ్చోళ్ళు తప్పితే మిగిలిన 99% మంది ప్రజలు భారతదేశంలో ఉంటాం సార్ అని చెప్పి జాగ్రత్తగా వెళ్ళిపోతారు. ఎందుకంటే మెరుగుపడుతున్న ఆర్థిక వ్యవస్థ, వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళ రాబోయే తరాలు సుఖంగా కష్టపడి పనిచేస్తూ వచ్చింది తింటూ ఆనందంగా బ్రతకాలి, అలా పై పైకి వెళ్తుండాలి, వాళ్ళ పిల్లల్ని ఇంకాస్త బాగా చదివించుకొని అనుకున్న వాళ్ళందరూ 99% మంది ఇటు వచ్చేస్తారు. అందుకని చెప్పి ఇది ఎక్కడికైనా దారి తీయచ్చు. చూద్దాం ఇది ఎక్కడికి దారి తీస్తుందో. కానీ ఒక రకంగా ఏం జరిగినా మంచిగా అనుకుంటూ దీని గురించి మనం మళ్ళీ రాబోయే రోజుల్లో ఏమైనా జరిగితే దాని గురించి చర్చించుకుందాం. మీరు నా అభిప్రాయాలతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.